Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
సాయంత్రం నాలుగు గంటలకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ముంబై వెళ్లనున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకకు హాజరు కానున్నారు. రేపు రాత్రి ముంబైలోనే చంద్రబాబు బస చేయనున్నారు. పెళ్లి వేడుకకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వెళ్లే అవకాశం ఉంది. దేశ విదేశాల నుంచి అతిథులు తరలి వస్తున్నారు. పన్నెండు వందల మంది అతిథులు హాజరయ్యే అవకాశం ఉంది. అతిథుల కోసం వంద వరకు ప్రైవేట్ విమానాల్ని వినియోగిస్తున్నారు. అతిథుల్ని తరలిస్తున్న మూడు ఫాల్కన్ టూ థౌజండ్ జెట్స్ ని సిద్ధం చేశారు. మరోవైపు అతిథులతో ముంబైలోని హోటల్స్ నిండిపోయాయి. అతిథుల్లో పారిశ్రామికవేత్తలు, రాజకీయ దిగ్గజాలు, హాలీవుడ్ తారలున్నారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకకు చంద్రబాబు అలాగే లోకేష్ వెళ్తున్నట్టు తెలుస్తోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అడిగి తెలుసుకుందాం. రవిచంద్,
ధనలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అంబానీ కుటుంబంలో వివాహ మహోత్సవానికి పెద్దలంతా వెళ్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు సాయంత్రం ఆయన ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకి ముంబై బయలుదేరి వెళ్తున్నారు. లోకేష్ కూడా ఈ రాత్రికి ముంబై బయలుదేరి వెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే రేపు ఎల్లుండు రెండు రోజుల పాటు అంబానీ నివాసంలో జరిగే వేడుకలకి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్, మంత్రి నారా లోకేష్, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వెళ్లే అవకాశం ఉంది. అదేవిధంగా రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ సహాయ మంత్రిగా ఉన్నారు, ఆయన కూడా. మొత్తం ఈ ఐదుగురు అయితే వెళ్తారంటున్నారు. అయితే ప్రతిపక్ష నేత ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా పెళ్లికి వెళ్లే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు వరకు అధికారిక సమాచారం అయితే రాలేదు. వీరంతా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రముఖులైతే ఈ ప్రముఖులైతే రేపు ఎల్లుండు వివాహ వేడుకలకి హాజరవు అవబోతున్నారని చెప్తున్నారు. నారా లోకేష్ ఈ రాత్రికే ముంబై చేరుకునే అవకాశం ఉంది. చంద్రబాబు డిప్యూటీ ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి పవన్ చంద్రబాబు ఇద్దరు కూడా రేపు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. చంద్రబాబు షెడ్యూల్ అయితే ఖరారైంది. రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడి నుంచి ప్రత్యేక విమానాల్లో ముంబై అయితే చంద్రబాబు వెళ్తూ ఉన్నారు. ఏదైనా ఏదైతే అంబానీతో చంద్రబాబుకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వీరు మొదట ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఆరులోనే ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఆయిల్ నిక్షేపాల వెలికితీతకు సంబంధించి అంబానీ అంబానీతో వ్యాపార ఏదైతే సంబంధాలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వాణిజ్య మార్గంలో అనేక సంప్రదింపులు కావచ్చు, అనేక చర్చలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు చంద్రబాబు వల్ల ఆయన ఆంధ్రప్రదేశ్లో పెట్టిన సందర్భాన్ని చాలా మంది గుర్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ కుటుంబానికి చంద్రబాబుకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశంలో ఉన్న ప్రముఖులంతా కూడా ఈ వివాహ మహోత్సవానికి హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా హాజరవుతున్నారు. కేంద్ర మంత్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి టీడీపీ తరఫున ఉన్న కేంద్ర మంత్రులు కూడా ఇద్దరు కూడా హాజరవుతున్నారు. రామ్మోహన్ నాయుడు కావచ్చు, పెమ్మసాని చంద్రశేఖర్. అదేవిధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఈ వివాహ మహోత్సవానికి హాజరవుతారని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదైనా మొత్తానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రముఖులంతా కూడా అంబానీ నివాసంలో జరిగే వివాహ మహోత్సవానికి హాజరు కాబోతున్నారు. ధనలక్ష్మి,
రేపు ఏ టైంకి చంద్రబాబు ఇక్కడ నుండి బయలుదేరబోతున్నారు? అంతేకాకుండా ఎప్పుడు రిటర్న్ రాబోతున్నారు మళ్ళీ?
అంటే ధనలక్ష్మి రేపు సాయంత్రం చంద్రబాబు నాలుగు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు. ఎందుకంటే ఉదయం అంతా కూడా ఆయన షెడ్యూల్ ఖరారు చేసుకున్నారు. టీడీపీ కార్యాలయానికి వెళ్లి కార్యకర్తలను కలవబోతున్నారు. అదేవిధంగా ఇస్కాన్ టెంపుల్కి సంబంధించిన ఒక కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొనబోతున్నారు. అందువల్ల మధ్యాహ్నం నుంచి నాలుగు గంటల నుంచి కూడా ఆయన ముంబై ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్తున్నారు. అయితే ఎల్లుండి సాయంత్రం అంటే ఆదివారం సాయంత్రం మరలా అమరావతికి తిరిగి రాబోతున్నారు. రేపు రాత్రి ఎల్లుండి ఉదయం జరిగే కార్యక్రమాలకి ఆయన హాజరవబోతున్నారు. చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని చూసుకొని మరలా ఆదివారం మధ్యాహ్నం అయితే ఇక్కడికి రాబోతున్నారు. చంద్రబాబు అదే అంటే ఎవరికి వారు విడిగా వెళ్తున్న పరిస్థితి ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వెళ్తున్నట్టు మనకి సమాచారం వస్తుంది. ఇప్పటికే నారా లోకేష్ కూడా వెళ్తున్నారు, కేంద్ర మంత్రులు కూడా వెళ్తున్నారు. చంద్రబాబు మాత్రం రేపు సాయంత్రం నాలుగు గంటలకి ప్రత్యేక విమానం ద్వారా ముంబై వెళ్తున్నారు. ఆ వివాహ వేడుకలు చూసుకొని మొత్తం కార్యక్రమాలను చూసుకొని ఎల్లుండి మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం మరలా అమరావతికి చేరుకోబోతున్నారు. ధనలక్ష్మి,
ఇక క్లారిటీ ఎప్పుడు రాబోతుందంటే ఏ ఏపీ మాజీ సీఎం జగన్ కి కూడా ఇన్విటేషన్ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన వెళ్తారా లేదా అనే క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అంటే ఇప్పుడు వరకు కూడా అధికారికంగా అయితే మనకైతే సమాచారం రాలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా వారు ఆహ్వానించారు. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఆ ప్రతిపక్ష పార్టీలను కూడా అంబానీ వివాహ అలా కుటుంబంలో జరిగే వివాహ మహోత్సవానికి ఆహ్వానాలు అందాయి. దేశవ్యాప్తంగా ఒక ప్రముఖులైన అందరూ కూడా అక్కడికి చేరుకోబోతున్నారు. జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందిన ఏదైతే వివిధ రంగాల్లో మేధావులు కూడా ఆ వివాహానికి హాజరవుతున్నారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా పాలక పార్టీలు, ప్రతిపక్ష నేతలను కూడా ప్రత్యేకంగా అంబానీ కుటుంబం ఆహ్వానించింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఏదైతే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఆహ్వానం అందింది. ఆయన కూడా వివాహ మహోత్సవానికి హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు వరకు అయితే అధికారికంగా సమాచారం రాలేదు. మొత్తానికి ఏదైతే బీజేపీ కావచ్చు, టీడీపీ, అదేవిధంగా జనసేన నేతలు, కీలక నేతలంతా కూడా ఈ వివాహ మహోత్సవానికి హాజరవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా హాజరవుతారని చెప్తున్నప్పటికీ ఇంతవరకు అధికారిక సమాచారం అయితే రాలేదు. ధనలక్ష్మి,
ఇక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇరువురు కూడా కలిసి వెళ్ళబోతున్నట్టు ఏమైనా తెలుస్తోందా?
అంటే ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇరువురు కలిసి వెళ్లే విషయంపై ఒక క్లారిటీ రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా అమరావతిలో ఉన్నారు. తన శాఖాపరమైన రివ్యూల్లో చాలా బిజీగా ఉంటున్నారు. ఈ ఉదయం కూడా ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, అదేవిధంగా అటవీ శాఖ సంబంధించిన రివ్యూలు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించిన రివ్యూల్లో చాలా బిజీగా ఉంటున్నారు ఆయన. నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేని కార్యక్రమాలతో ఉన్నారు. అయితే రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కూడా బయలుదేరతారు. అంటే రేపు షెడ్యూల్ కార్యక్రమాలు చూసుకున్న తర్వాత, అంటే తన ఏదైతే శాఖాపరమైన కార్యక్రమాలు ముగించిన తర్వాత రేపు సాయంత్రం ఆయన కూడా ఆ ముంబై బయలుదేరి వెళ్లే అవకాశం ఉంది. కాకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు, అదేవిధంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan పర్యటనలు వేరువేరుగా ఉండే అవకాశం ఉంది.
Okay
ముందుగా నాలుగు గంటలకి చంద్రబాబు ముఖ్యమంత్రి ప్రత్యేక విమానం ద్వారా ముంబై వెళ్ళబోతున్నారు. Dhanalakshmi.
okay thank you Ravichand.